Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director, I'm mathematics faculty. So చాలా మంది తెలంగాణలో కొంతమంది బాధాకరంగా బాధపడుతున్నారు. సో సార్ మాకు 1 మార్క్తో మిస్ అయింది, 2 మార్క్స్తో మిస్ అయింది, 0 పాయింట్లో మిస్ అయింది. డిఎస్సి అంటేనే డెసిమల్ పాయింట్. సో కొంతమందికి నేను అయితే టీచర్ జాబే కావాలి నా లక్ష్యము అనే వారి విద్యార్థులు చాలా మంది ఉంటారు. మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ టీచర్ జాబుగా ఏ మూడు మూడు ఉన్నాయండి. ఒకటి గవర్నమెంట్ హై స్కూళ్ళల్లో పనిచేయడం, రెండు గురుకుల పాఠశాలలో డిపార్ట్మెంట్లో పనిచేయడం, మూడు మరి మోడల్ స్కూల్ అంటే ఆదర్శ పాఠశాల అంటారు ఈ మోడల్ స్కూల్ అని. సో ఇవి మూడు రకాలుగా ఉంటాయి. సో ఈ వీడియోలో నేను మీ అందరి కోసం సో ఎవరైతే డిఎస్సి మిస్ అయ్యారో మరి అతి త్వరలో రాబోతున్న మోడల్ స్కూల్ కి సంబంధించిన డీటెయిల్స్, అసలు మోడల్ స్కూల్ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి, సో మోడల్ స్కూల్ యొక్క రిక్వైర్మెంట్ ఏంటి, మోడల్ స్కూల్లో ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని పోస్టులు ఉంటాయి, సో అవన్నిటి గురించి కూడా క్లారిటీగా మీ అందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో మోడల్ స్కూల్ గురించి ఎందుకు చెప్తున్నా సార్ అంటే I mean model school faculty ఒకప్పుడు. సో అంటే ఒక 2013-14లో నేను మోడల్ స్కూల్లో కూడా పనిచేసిన పీజీటీ మ్యాథమెటిక్స్. సో అక్కడ చేసి మళ్ళీ రీజన్ చేసి వచ్చాను. అక్కడ మోడల్ స్కూల్లో కూడా రీజన్ చేసి వచ్చాను. మోడల్ స్కూల్ సూర్యాపేటలో ఇమాంపేట మోడల్ స్కూల్లో మ్యాథమెటిక్స్ పీజీటీగా డిపార్ట్మెంట్లో నేను పనిచేశాను. సో అదే విధంగా గురుకులాలో కూడా పనిచేశాను. సో అదే విధంగా గవర్నమెంట్ స్కూల్లో కూడా పనిచేశాను. అంటే నాకు టీచర్ జాబ్ మీద సో ప్రైవేట్ కాలేజీలో పనిచేశాను. అంటే అవగాహన ఉన్నది కాబట్టి నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను. దానికి తోడుగా మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అసలు మోడల్ స్కూల్ ఎన్ని ఉంటాయి, మోడల్ స్కూల్లో పోస్టులు ఏంటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి, సో దీనికి సంబంధించిన మోర్ డీటెయిల్స్ మీకు ఏ ఇన్ఫర్మేషన్ కూడా క్లారిటీగా నేను ఇస్తాను. విన్న తర్వాత మీకు ఏ డౌట్ ఉన్నా కూడా మన ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. ఫుల్ డీటెయిల్స్గా ఇంకా క్లారిటీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మిత్రమా, ఇంకోటి కూడా మర్చిపోకుండా వినండి. సో దసరా వెళ్ళిన తర్వాత నెక్స్ట్ అక్టోబర్ 25 నుంచి మన దగ్గర సో టీచర్ జాబు మరియు పోలీసే నీ లక్ష్యము అయితే తక్కువ ప్రైస్ అంటే తక్కువ గవర్నమెంట్ ప్రోగ్రామ్ తోని ఫ్రీగా సర్వీస్ చేస్తాను. సో ఆల్రెడీ మీకు తెలుసు, మొన్న 270 250 మందికి ఇస్తే 76 మంది 77 మందికి మన దాంట్లో టీచర్ జాబ్ పొందారు. అదే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ నుంచి 36 మందికి కోచింగ్ ఇచ్చాను నేను లైవ్ లో. సో 12 మందికి జాబ్ వచ్చిందండి, 12 మందికి జాబ్ వచ్చింది. కాబట్టి గుర్తుంచుకోండి, మీరే ఒక టీచర్గా ఒక పోలీస్గా కావాలంటే మీరు వెంటనే నిర్ణయం తీసుకోవాల్సింది మన సన్ రైజ్ అకాడమీని అప్రోచ్ అవ్వండి. ఖచ్చితంగా మీకున్న వెసులుబాటుని ఆధారంగా చేసుకొని నేను మీకు సపోర్ట్ చేస్తాను. ఎల్లప్పుడూ కూడా మీ Nani Yadav తోడుంటాడు, అది గుర్తుంచుకోండి మిత్రమా. సో రైట్ కంటెంట్లోకి వెళ్దాం. ఇక్కడ సో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో రాయండి, ఖచ్చితంగా నేను చేస్తాను. సో తెలంగాణలోని డిఎస్సి జాబ్ మిస్ అయిన వారు కావచ్చు, సో రాయని వారు కావచ్చు, అంటే మిస్ అవ్వడం అంటే జాబ్ రాసి లేదా కొన్ని కారణాల వల్ల రాయని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళందరి కోసం అసలు మోడల్ స్కూల్ నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, సో ఎన్ని పోస్టులు ఉండవచ్చు, సో ఎన్ని పోస్టులు ఉండవచ్చు, అసలు మోడల్ స్కూల్ నోటిఫికేషన్ ఎప్పుడు అనేది ఈ వీడియోలో నేను క్లారిటీగా చెప్తాను. సో చూడండి ఇక్కడ. సో తెలంగాణ రాష్ట్రంలోని మోడల్ స్కూళ్ళు ఎన్ని కలవు, సో అంటే తెలంగాణ రాష్ట్రంలోని మోడల్ స్కూళ్ళు ఎన్ని కలవు అంటే 194 మోడల్ స్కూళ్ళు ఉన్నాయండి. 194 ఉన్నాయి. అంటే మొత్తము తెలంగాణ రాష్ట్రంలో 194 మోడల్ స్కూళ్ళు ఉంటాయండి. 194 మోడల్ స్కూళ్ళల్లో మరి కేటగిరీగా ఏమేం పోస్టులు ఉంటాయి అంటే మనకు ఎగ్జామ్ పెట్టి రిటర్న్ టెస్ట్ పెట్టి మనలో అంటే చదువుకొని అంటే ఒక క్వాలిఫికేషన్ కలిగి ఉండి మరి ఆ యొక్క ఎగ్జామ్ ఎలిజిబుల్ అయ్యి ఎగ్జామ్ ద్వారా సెలక్షన్ జరిగేటి ఏమేం పోస్ట్ అంటే 4 కేటగిరీలు ఉంటాయి. ఒకటి వచ్చేసి పీఈటీ, నెక్స్ట్ వన్ వచ్చేసి టీజీటీ, నెక్స్ట్ వన్ వచ్చేసి పీజీటీ, నెక్స్ట్ వన్ వచ్చేసి ప్రిన్సిపల్స్. సో ప్రిన్సిపల్ అంటే ప్రిన్సిపల్ మొత్తము 4 రకాలుగా ఉంటాయి. సో మరి ఈ యొక్క 4 రకాలలో గమనించుకున్నట్లయితే మరి పీఈటీ ఇప్పటి వరకు కూడా మనకు ఎగ్జామ్ పెట్టి తీసుకోలేదు, మన కాంటాక్ట్ బేసిక్ తీసుకున్నారు. సో అది ఎక్కువగా ఉంటాయండి. పీఈటీ వేకెన్సీస్ 194 పోస్టులు వేకెన్సీస్ ఉంటాయండి. ఈ పీఈటీ పోస్టులు అన్ని ప్రతి స్కూల్లో కూడా రెగ్యులర్ ఎవరు లేరండి. సో ఇది ఒకటండి. సో రైట్, ఎక్కువగా అతి ఎక్కువగా ఉండి మరి టీజీటీలోని క్వాలిఫికేషన్ కావాలంటే ఫస్ట్ మీరు టెట్ క్వాలిఫై కావాలి. టెట్లో 20% వేటేజ్ ఉంటుంది, సేమ్ డిఎస్సి లాగానే. సో టెట్లో 20% వేటేజ్ ఉంటుంది డిఎస్సి లాగానే. సో రైట్, నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు రిటర్న్ టెస్ట్ ఎగ్జామ్ ఉంటుంది. సో టీజీటీలో సో తెలుగు ఒక టీజీటీ ఉంటాడు, బయోసైన్స్ ఒక టీజీటీ ఉంటాడు, బయోసైన్స్ ఫిజికల్ సైన్స్ కలిపి ఒకటే అండి టీజీటీ ఉంటాడు. నెక్స్ట్ మ్యాథ్స్ ఒక టీజీటీ ఉంటాడు. సో టీజీటీ పోస్టులు ఉంటాయి. టీజీటీ నుంచి ప్రమోషన్స్ పీజీటీగా వెళ్తారు. సో టీజీటీ నుంచి ప్రమోషన్స్ పీజీటీగా వెళ్తారు. అంటే అప్పుడు ఈ టీజీటీలోని వేకెన్సీస్ ఎక్కువగా ఉంటాయి. So 6th class to inter second year వరకు చదువుకోవాలండి ఈ యొక్క సిలబస్, ఏ సబ్జెక్ట్ అయినా సరే. అంటే సెకండ్ ఇయర్ వరకు 6th class to intermediate second year వరకు టోటల్ గా ఈ సిలబస్ ని మీరు అనాలిసిస్ చేసుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ గా మ్యాథ్స్ అనుకోండి, 6th to intermediate వరకు ప్రతి టాపిక్ ఉంటుందండి. సో ఒకవేళ బయోసైన్స్ అనుకోండి, బయోసైన్స్ లో మీరు 6th to 10th class వరకు 6th to intermediate వరకు చదువుకోవాల్సిందే బయోసైన్స్ వాళ్ళు, అంటే టీజీటీ పీజీటీలు వాళ్ళు. సో మరి పీజీటీ గురించి క్లియర్గా నేర్చుకున్నట్లయితే ఇది ఇంటర్మీడియట్ అంటే ఫస్ట్ ఇయర్ టు ఇంటర్ నుంచి first year, so first year to first year నుంచి డిగ్రీ వరకు ఖచ్చితంగా చదువుకోవాలండి. Of course degree and PG syllabus కూడా ఉంటుంది, అంటే ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ సిలబస్ ఉంటుంది ఈ పీజీటీకి. సో పీజీటీకి మాత్రం ఉంటుంది. దీనికి టెట్ క్వాలిఫై కావాలి, కానీ పీజీటీ మరి పీజీ అవసరం అండి, పీజీ చేయాలి. సో దీనికి పీజీ అవసరం లేదు, టీజీటీకి పీజీ అవసరం లేదు, కానీ పీజీటీకి మాత్రం పీజీ చేయాలి, దానికి తోడుగా టెట్ క్వాలిఫై కావాలి. సో టెట్ క్వాలిఫై కావాలి, కానీ ఇక్కడ టెట్ వేటేజీ కూడా ఉంటుంది టీజీటీలో. సో బీఈడి చేస్తే చాలు, పీజీ అవసరం లేదు. దేనికి? టీజీటీకి పీజీ అవసరం లేదు. ఒకవేళ పీజీ చేసినా నో ప్రాబ్లం, చేయకున్నా నో ప్రాబ్లం. సో పీజీ అవసరం లేదు. సో ఇక్కడ ఎక్కువగా ఉండే పోస్టులు ఏంటి పోస్ట్ అంటే ఒక టీజీటీ పోస్టులు ఎక్కువగా వేకెన్సీస్ ఉంటాయి. సో ఇక్కడ పీజీటీ చూసినట్టయితే పీజీటీ పోస్టులు చూడండి, ఇక్కడ పీజీటీ గురించి నేర్చుకున్నట్లయితే సో పీజీటీలో మ్యాథ్స్కి ప్రతి స్కూల్లో మ్యాథ్స్కి 2 పోస్టులు ఉంటాయి. అంటే 194 స్కూళ్ళల్లో ప్రతి స్కూల్లో 2 పోస్టులు పీజీటీలు ఉంటాయి, ఒక టీజీటీ ఉంటాడు. అంటే మ్యాథమెటిక్స్ డిపార్ట్మెంట్ నుంచి ముగ్గురు ఉంటారు కాబట్టి ఇది గుర్తుంచుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మ్యాథ్స్ తర్వాత ఫిజిక్స్ ఒకటి, కెమిస్ట్రీ ఒకటి, ఫిజిక్స్ ఒకటి, కెమిస్ట్రీ ఒకటి. నెక్స్ట్ వన్ వచ్చేసి బాటనీ ఒకటి, జువాలజీ ఒకటి, బాటనీ ఒకటి, జువాలజీ ఒకటి. అంటే చూడండి ఇక్కడ ఫిజిక్స్లో ఒకటి ఉంటుంది, కెమిస్ట్రీ ఒకటి ఉంటుంది, బాటనీ ఒకటి ఉంటుంది, జువాలజీ ఒకటి ఉంటుంది, ఫిజిక్స్ కామర్స్ ఒకటి ఉంటుంది, సివిక్స్ ఒకటి ఉంటుంది, ఎకనామిక్స్ ఒకటి ఉంటుంది. సో అది సోషల్ డిపార్ట్మెంట్ సంబంధించింది. సో సైన్స్ డిపార్ట్మెంట్లో అయితే మీరు చాలా మంది కూడా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఏ మోడల్ స్కూల్లోనైనా మ్యాథమెటిక్స్ నుంచి 3 ఉంటాయండి. మ్యాథ్స్ నుంచే ప్రతి మోడల్ స్కూల్లో మ్యాథ్స్ డిపార్ట్మెంట్ 3 ఉంటాయి. అంటే ఒక టీజీటీ మరియు 2 టీజీటీ, 2 పీజీటీలు. అంటే ఒక టీజీ, ఒక రెండు పీజీటీలు ప్లస్ ఒక టీజీటీ. సో 3 ఉంటాయి. మొత్తం 3 సబ్జెక్ట్ 3 ఉండడం జరుగుతుంది, 3 పోస్టు. అంటే 194 అంటే 200, 2 into 3 ఎంత 600. అంటే నియర్ బై మోడల్ స్కూల్లో 600 పోస్టులు మనకు మ్యాథమెటిక్స్ డిపార్ట్మెంట్ ఉంటాయి. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఎంతమంది ఉన్నారు సార్ అంటే ప్రస్తుతం 400 కూడా లేరు, గుర్తుంచుకోండి. ప్రస్తుతం ఇప్పుడు నడుస్తున్న మోడల్ స్కూళ్ళల్లో ఈ 194 మోడల్ స్కూళ్ళల్లో ప్రస్తుతము మనకు 400 కూడా సరిగ్గా లేరు. కాబట్టి అతి ఎక్కువగా వేకెన్సీస్ ఉన్న పోస్ట్ ఏంటి అంటే ఈ మ్యాథమెటిక్స్ డిపార్ట్మెంట్లో ఎక్కువగా ఉన్నాయి. మ్యాథ్స్ డిపార్ట్మెంట్లో ఎక్కువగా వేకెన్సీస్ ఉంటాయి, ఇది గుర్తుంచుకోండి. సో మరి మ్యాథమెటిక్స్ నుంచి ఇందులో కూడా టీజీటీ ఎక్కువగా ఉంటాయి, గుర్తుంచుకోండి. టీజీటీ ఎందుకు ఎక్కువ ఉంటాయి సార్ అంటే టీజీటీలో ఎవరైతే 2013లో జాబు వచ్చిన వారు ఉన్నారో వారికి ప్రమోషన్స్ ఉన్నాయి. ఈ మంత్లో వారికి ప్రమోషన్ ఎటు వెళ్తున్నారు? పీజీటీకి వెళ్తున్నారు. అప్పుడు 50% వేకెన్సీస్ టీజీటీలో ఉంటాయి. అప్పుడు పీజీటీ ఏమవుతాయి? తక్కువ పోస్టులు వేకెన్సీస్ చూపిస్తారు. అంటే ప్రమోషన్ ద్వారానే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఒక 50 పోస్టులు మొత్తం ఖాళీగా ఉన్నాయి పీజీటీ. పీజీటీ 50 పోస్టులలో 25 పోస్టులు ప్రమోషన్ ద్వారానే పంపుతారు. అప్పుడు ఆ 25 పోతే ఇంకెన్ని ఉంటాయి? ఇంక 25 ఉంటాయి ఈ పీజీటీలో. కానీ టీజీటీలో వేకెన్సీస్, దానికి తోడుగా ప్రమోషన్స్ అయిన తర్వాత ఆ వేకెన్సీస్, అంటే రెండు రకాల కూడా వేకెన్సీస్ ఉంటాయి టీజీటీ. ఇది మీరు గుర్తుంచుకోవాల్సింది. టీజీటీలో ఇవి, పీజీటీలో ఇవి. సో టీజీటీ పీజీటీ అతి ఎక్కువగా పోస్టులు ఉండేది ఎక్కడ? టీజీటీలో ఎక్కువగా పోస్టులు ఉంటాయి. సో ప్రతి మోడల్ స్కూల్లో మ్యాథమెటిక్స్ డిపార్ట్మెంట్ ఎన్ని పోస్టులు ఉంటాయి? 3 పోస్టులు ఉంటాయి. ఫిజిక్స్ నుంచి ఎన్ని ఉంటాయి? ఒకటి ఉంటుంది. కెమిస్ట్రీ నుంచి ఒకటి ఉంటుంది. బాటనీ నుంచి ఒకటి ఉంటుంది. జువాలజీ నుంచి ఒకటి ఉంటుంది. ఇదంతా పీజీటీ. మరి టీజీటీలో ఫిజికల్ సైన్స్, బయాలజికల్ సైన్స్ కలిపి ఒక్కలే ఉండాలి. ఫిజికల్ సైన్స్, బయాలజికల్ సైన్స్ కలిపి ఒక్కలే టీజీటీ. మ్యాథ్స్ అయితే సపరేట్గా ఒకటి. ఇది గుర్తుంచుకోండి. చాలా వరకు కూడా అవగాహన ఉందో లేదో తెలియదు. సో లేని వాళ్ళు అవగాహన చూడండి. మీకు ఇంకా డీటెయిల్స్గా కావాలంటే ఇంకా ఇంతకన్నా డీటెయిల్స్గా మరి పేపర్, ఎగ్జామ్ పేపర్ ఏంటంటే కంటెంట్ 44 మార్కులు ఉంటుంది. సేమ్ మన డిఎస్సి పేపర్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. సేమ్ డిఎస్సిలో methodology, content, GK, PI. So ఇక్కడ కూడా పీజీటీ టీజీటీలో కూడా సేమ్ అంతే. అంటే మనకి ఎలాంటిది ఉండదు. కాబట్టి మీరు గుర్తుంచుకోండి, చేంజ్ ఏమి ఉండదు, జస్ట్ సిలబస్లో మార్పు ఉంటుంది. అదే తెలంగాణ స్కూల్ అసిస్టెంట్ తీసుకోండి, మరి 10th class వరకే సిలబస్. ఈసారి మారింది చూడండి ఒకసారి, 10th class వరకే. కానీ ఇక్కడ టీజీటీ మాత్రం ఇంటర్మీడియట్ వరకు, 6th to intermediate వరకు టీజీటీ, పీజీటీ వచ్చేసి ఇంటరు అండ్ డిగ్రీ పీజీటీ చదవాలి సిలబస్. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, నీ బాట్నీనా, జువాలజా, ఫిజిక్సా, కెమిస్ట్రా, బయోసైన్సా, అది నీ సబ్జెక్ట్.
అది మీరు గుర్తుంచుకోవాల్సింది. సో మోడల్ స్కూల్ బ్యాచెస్ కూడా అతి త్వరలోనే మన ఇన్స్టిట్యూట్లో ఆఫ్లైన్ మరియు ఆన్లైన్లో బ్యాచ్లు ప్రారంభం కాబోతున్నాయి. సో ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే, ఇంకా మీకు మోర్ డీటెయిల్స్, ఇంకా మీకు డీటెయిల్స్ కావాలి, మాకు ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా నేను అప్రోచ్ అవుతాను. సో ఖచ్చితంగా మీకు నేను సపోర్ట్ చేస్తాను. జాబే మీ లక్ష్యము అంటూ సో మీకు ఎల్లప్పటికీ కూడా జాబ్ వచ్చేంత వరకు కూడా నేను సపోర్ట్ చేస్తాను. మరొకటి కూడా మర్చిపోకండి, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ లింక్ ఉంటుంది. సో మన వాట్సాప్ లింక్లో మీరు జాయిన్ అవ్వండి. ఆ వాట్సాప్ లింక్లో జాయిన్ అయితే మోర్ డీటెయిల్స్ ఇంకా అప్డేటెడ్, ఇంక ఎవ్రీ వన్ ఏ రోజు ఏది ఉన్నా కూడా మీకు నేను వెంటనే అప్రోచ్ అయ్యి వెంటనే మీకు నేను ఆ వాట్సాప్ గ్రూప్లో తెలియపరచడం జరుగుతుంది మిత్రమా. సో మిస్ చేసుకోకుండా మీరు మరియు మీ మిత్రులతోని సబ్స్క్రైబ్ చేయించుకోండి. సో అదే విధంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను వచ్చింది మొదటిసారిగా మొదటి నోటిఫికేషన్లో 36 మందికి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఇస్తే తెలంగాణలో 12 మందికి సెలెక్ట్ చేశాను. అంటే దాదాపుగా మనకు మన ఇన్స్టిట్యూట్లో నువ్వు ఎంతమందికి వచ్చింది అనేది ఒకసారి ఆలోచించుకో మిత్రమా. 36 మందికి ఇస్తే 12 మందికి రావడం జరిగింది స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్. 250 మందికి హెచ్జిటి ఇస్తే 77, 77, 80 దాకా మనకు హెచ్జిటీలు వచ్చాయి. సో మీరు ఇది గమనించుకోండి. మరి ఫీజు ఎంత ఉంటుంది సార్ అంటే లక్షలు కాదు, వేలు కాదు, జస్ట్ నార్మల్ ఫీజు. అంటే మీకు మెయింటెనెన్స్ ఫీజు మందం తీసుకొని ఈ ఒక ఇన్స్టిట్యూట్ని నడపడం జరుగుతుంది. నా ఇన్స్టిట్యూట్ ఏంటంటే పేద విద్యార్థుల కోసమే లక్ష్యముగా పనిచేస్తాను. నేను ఎక్కడా కూడా డబ్బుల కోసం కావో, ఎక్కడా కూడా నేను ఎక్కడా కూడా ఆశపడలేదు. సో ఇప్పటికి కూడా అలానే పనిచేస్తాను మిత్రమా. అలానే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సో మీ వెంటనే వస్తున్నాయి. సో ప్రతిదీ కూడా మన తెలంగాణ ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము ఒక క్యాలెండర్ అనాలిసిస్ చేసింది. ఆ క్యాలెండర్ ప్రకారంగా మనకు నోటిఫికేషన్లు విడుదలవుతున్నాయి. అతి త్వరలో టెట్ బ్యాచ్ ప్రారంభం కాబోతుంది. సో టెట్ కూడా మనకు నవంబర్లో ఉంటుంది. సో జనవరిలో ఎగ్జామ్ ఉంటుంది. మరి ఫిబ్రవరిలో మనకు ఫిబ్రవరి మార్చిలో మనకు డిఎస్సి కూడా ఉంటుంది. సో 100% మళ్ళీ నోటిఫికేషన్లు వస్తాయి. కానీ నోటిఫికేషన్ వచ్చినాక చదివితే ఉద్యోగం రాదు మిత్రమా, నువ్వు గుర్తుపెట్టుకో. నేను ఇయ్యాల కాదు, 2021లో కూడా చెప్పాను. సో నా మాటలు నమ్మరు, నా మాటలు నమ్మరు. సో ఎందుకంటే నిజాయితీ వాస్తవాలు చెప్తే ఈ లోకంలో ఈ ప్రపంచంలో విలువలేదు. అది నేను మాట్లాడుతున్న వాస్తవంగా వినండి. ఎందుకంటే చాలా మంది కూడా చాలా రకాలుగా అంటారు. ఎప్పుడైతే మనం వాస్తవాలు మాట్లాడుతామో మనల్ని నమ్మరు. కాబట్టి మీరు అది గుర్తుంచుకోండి. ఏ రోజు అయితే నోటిఫికేషన్ వస్తుందో నోటిఫికేషన్ రాకముందుకే కోచింగ్ తీసుకోవాలి. అప్పటి నుండి నువ్వు ప్రిపరేషన్ కొనసాగించాలి. ఖచ్చితంగా లాంగ్ ప్రిపరేషన్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు 100% జాబ్ కొట్టడము ఖాయం. నేను రాసిస్తాను, జాబ్ రాదంటూ ఎవరికి ఉండదు. సో జాబ్ వస్తుంది, కానీ ఒక ప్రణాళిక ప్రకారంగా, ఒక ఎనాలసిస్ ప్రకారంగా, ఒక సబ్జెక్ట్ని నేర్చుకునే రీతిలో చదువుకోవాలి. గుంపుల గుంపులుగా పోవద్దు, ఎక్కడ పడితే అక్కడ జాయిన్ కావద్దు. ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతున్నాం అంటే దానికి ఉన్న క్లారిటీ కూడా నేర్చుకొని సో మీరు ఎలా తీసుకుంటున్నారో ఒకసారి ఆలోచించుకోండి. మ్యాక్సిమము ఆన్లైన్లో తీసుకుంటే లైవ్ బ్యాచెస్ తీసుకోండి, కానీ రికార్డెడ్ వీడియోలు వద్దు మిత్రమా, అది నేను దయచేసి చెప్తున్నా. సో చాలా వరకు కూడా ఇది మీరు గుర్తుంచుకోండి మిత్రమా. Thank you. More details మళ్ళీ మళ్ళీ వీడియోలో వస్తూనే ఉంటాను. మీకు మోడల్ స్కూల్ గురించి ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఇంకా చెప్తాను, అప్డేటెడ్స్గా కొన్ని వస్తూనే ఉంటాను. సో చూడండి, గుర్తుపెట్టుకోండి, లాస్ట్ చివరిసారిగా చెప్తున్నా, టెట్ వస్తుందని చెప్పిన ఏకైక యూట్యూబ్ ఛానల్ మనదే. సో డిఎస్సి పోస్ట్ పోన్ కాదని చెప్పిన యూట్యూబ్ ఛానల్ మనదే. సో డిఎస్సి రిజల్ట్ వస్తుందని కూడా చెప్పిన ఏకైక యూట్యూబ్ ఛానల్ మనది. కావాలంటే మన యూట్యూబ్ ఛానల్కి వెళ్ళండి, నేను చెప్పిన వీడియో టైం చూడండి, రిజల్ట్ వచ్చిన టైమ్స్ చూసుకోండి. అది అప్పుడు మీరు నన్ను నమ్మండి మిత్రమా. So thank you, all the best.